శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణ గురుచరణ సన్నిధి అనే గ్రంథంలోని అంశాలను చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా Bandaru Guru Poojalu 1983 అనేటువంటి అధ్యాయంలో మనము ఉన్నాము. ఆ గురుపూజల్లో మాస్టారు చేసిన ప్రసంగాన సారాంశాన్ని పున్నయ్యశాస్త్రి గారు జాగ్రత్తగా మనకి అందిస్తున్నారండి. మాస్టారి మాటల్లోనే తెలియచేస్తూ ఉన్నారు. ఋషులు పెద్దలు ఉత్తమ ధర్మాలు చెప్పారు. ఇవి సమస్త మానవ జాతికి చెందినవి. వీనిని వల్లెవేసి ఇవి నామతానివి అని చెప్పితే అతనివి కావు. ఇవి ఆచరింపబడిన వాడివి అవుతాయి. అయ్యా, ఈ చెప్పినవి, ఈ ఉత్తమ ధర్మాలు చెప్పారు కదా ఋషులు పెద్దలు, ఇవి నా మతానివి అని చెప్తే అతనివి కావంటున్నారు. మరి ఎవరివైతాయండి ఇవి అంటే కనుక ఆచరించిన వాడివి అవుతాయి. నరజాతి చరిత్రలో ఇది భాగము. దేవుడికి జీవుడేమవుతాడు? బ్రహ్మమనగా ఏమిటి? సత్యము నిత్యము ఏది అంటూ ఆచరణ లేకుండా వేదాంతము ముందు చెప్పేవాడు కోర్టు పక్షి వలె వాగేవాడవుతాడు. ఆచరణ లేని ఇట్టి వేదాంతము అనవసరము. అందువల్ల ఆచరణ ముఖ్యం. ఊరికే చర్చోపచర్చలు ఏదో మాట్లాడుకోవటం ఇది కాదండి. కనుక ఆచరణ లేని ఇట్టి వేదాంతము అనవసరము. ఆచరించవలసిన వాని చుట్టూ తిరిగేవి ఆర్యధర్మాలు. తమ సౌకర్యమైన వాని చుట్టూ తిరిగేవి మ్లేచ్ఛ ధర్మాలు. అదండి మ్లేచ్ఛ ధర్మాలకి తేడా, ఆర్యధర్మాలకి ఒక్క ముక్కలో చెప్పేశారండి. మ్లేచ్ఛ ధర్మం అంటే ఏంటి? తమ సౌకర్యమైన వాని చుట్టూ తిరిగేవి. మరి ఆర్యధర్మం అంటే ఆచరించవలసిన వాని చుట్టూ తిరిగేవి. ఆచరించవలసిన ప్రణాళిక ఇట్లున్నది. ఏమండి, ఆచరించడం ఎట్లా, దాని ప్రణాళిక ఎలా ఉంటుంది చెప్తున్నారు. ఒకటి, ఆచరించే వాడి ప్రణాళిక ఎలా ఉంటుంది అంటే ఆచరణలో పెట్టేవాడి ప్రణాళిక అండి. ఒకటి, ప్రక్కవానికి పనికి వచ్చే ప్రవర్తన. ఏ ప్రవర్తన అయినా పక్కవాడికి పనికి రావాలయ్యా. రెండు, ఒక స్త్రీ ఒక పురుషుడు భార్యాభర్తలై జీవితాంతము ఏకపత్ని వ్రతము పాతివ్రత్యములతో ఆత్మానురాగ సంబద్ధులై జీవించే పద్ధతిని మనువు ఏర్పాటు చేశాడు.
సంతతి కలిగిన తరువాత ఈ భార్యాభర్తలే తల్లిదండ్రులవుతారు. నరజాతి మొదట అనాగరికులుగా జీవించేవారిని భావించటము అవాస్తవము. అంటే మొట్టమొదటి నరజాతి అనాగరికులు, మనమేదో ఇప్పుడు నాగరికత సాధించాం అని అనుకోవటం అవాస్తవము అంటున్నారండి. మొదటి వాళ్ళు అనాగరికులు కాదుట. మొదటి నుండి ఋషులే ఉన్నారనుట సత్యము. మొదట ఋషులు ఉన్నారు. తమ పని కావటానికి ఎదుటివారి పని లెక్క చేయకుండుట పనికిరాదు. ఎదుటివాడు ఏమైతే నాకేమి, ముందు నా పని అయిందా లేదా, నా పని చక్కగా చేసుకున్నానా లేదా అని అనుకుంటారు కొందరు. అయితే తన పని కావటానికి ఎదుటివారి పనిని లెక్క చేయకుండుట పనికిరాదు. ఎదుటివారికి కావలసినది కూడా చూసేవారుగా కావాలి. ఎదుటివాడిది కూడా వాడికి ఏం కావాలి అది కూడా చూడాలి. యజుర్వేదములోని శతపథ బ్రాహ్మణములో వాజపేయముని గురించి ఒక కథ చెప్పబడినది. కొందరు ఒక కథ చెప్పారటండి యజుర్వేదంలో, అది చెప్తున్నారు మనకు ఆ కథ. ఏంటా కథ? కొందరు చీకటిలో జీవిస్తారు, కొందరు వెలుతురులో జీవిస్తారు. ప్రజాపతి ఇదివరకే విత్తనాలు ఇచ్చి చల్లెను. చీకటిలో జీవించువారు వాటిని తిని నశించారు. వెలుతురులో జీవించిన వారు తమ చేతిలోని విత్తనాలను ఇంకొకడి నోట్లో వేశారు. మిగిలిన 500 విత్తనాలు నేలపై వేశారు. ఈ కథలో సమాజానికి పనికి వచ్చే మెలకువ ఉన్నది. ప్రజాపతి విత్తనాలు ఇచ్చెళ్ళాట. చీకట్లో జీవించే వాళ్ళేమో వాటిని తిని నశించారట. వెలుతురులో జీవించే వాళ్ళేమో చక్కగా ఇంకోళ్ళకి ఇచ్చారట. మిగిలిన విత్తనాలని నేలపై వేశారట. అంటే మళ్ళీ మొలకలు వచ్చి మళ్ళీ చెట్లు వచ్చి మళ్ళీ తర్వాత ఈ సమాజానికి ఉపయోగపడతాయి కదండి. ఈ కథలో సమాజానికి పనికి వచ్చే మెలకువ ఉన్నది. అభ్యుదయ కవిత చదవకపోతే ఏమి నష్టమున్నది? ఒక కావ్యము వ్రాసి మహాకవిని అనిపించుకొనవలెనని తపన ఎందుకు? ఇంకొకడికి అన్నము పెట్టి తృప్తి పడవచ్చును కదా. జీవితమే మహాకావ్యము. నీకు బహుమతి వస్తే సమాజానికి ఏం ప్రయోజనం? అంతే కదండి, మనకేదో బహుమతి వచ్చింది, సమాజానికి ఏమిటయ్యా దానివల్ల? నీకు బహుమతి వస్తే సమాజానికి ఏమి ప్రయోజనము? గొప్పతనము కోసము ఆరాట పడటము కుర్రతనము. చిన్నపిల్లల ఇది ఏదో కుర్ర చేష్టలు అంటారే, గొప్పతనం కోసం ఆరాట పడటం కుర్రతనమటండి.
అంతేకాదు, గొప్పతనము కోసము ఆరాటపడటము కుర్రతనము, బుద్ధి లేనితనము, పశుత్వము. మన అబ్బాయికి క్లాసు ఫస్ట్ రావాలనుకోవటము మ్లేచ్ఛత్వము. మనతో పాటు చదివే వారందరికీ చదువు రావాలనుకోవటము మంచితనము, మానవత్వము. ఇదే ఋషులు చెప్పినది. ఇది ఒకప్పుడు ఉండేది, పోగొట్టుకుంటే పోతుంది, స్వీకరిస్తే ఉంటుంది. గొప్పతనము నుండి మంచితనానికి ఎదగటమే బుద్ధి రావడము. <laughs> బుద్ధి రావటం అంటే ఏంటంటే గొప్పతనం వేరు, మంచితనం వేరండి. ఈ గొప్పతనం నుంచి మంచితనానికి ఎదగటమే బుద్ధి రావటము. ఇది వచ్చిన వాని జీవితము లోకములోని అంతర్యామికి ఆరాధన విశేషము. ఒకప్పుడు నరజాతిలో వివాహ వ్యవస్థ ఏర్పడక మునుపు జరిగిన కథ ఒకటి కలదు. అంటే మానవ జాతిలో అప్పటికింకా వివాహ వ్యవస్థ ఏర్పడలా, అప్పుడు జరిగిన కథ ఒకటి ఉందటండి. ఏంటా కథ? గర్భవతి అయిన ఒక స్త్రీని ఒక పురుషుడు బలవంతము చేయబోయినాడు. గర్భస్థుడైన శిశువు బ్రహ్మవేత్త, అంటే లోపల గర్భంలో ఉన్నటువంటి శిశువు అతడు బ్రహ్మవేత్తటండి. ఇతడు రోదించాడు. సృష్టికి వ్యతిరేకమైన అన్యాయము జరుగుచున్నదని ఆర్తినొందాడు. ఈ స్త్రీకి గర్భమైనది ఒకరితో, బలాత్కరించినది వేరొకరు. అప్పటి నుండి మనువు నచ్చిన వారు వివాహం చేసుకుని జీవితాంతము దాంపత్యము కొనసాగించే విధముగా శాసించాడు. అప్పటి నుంచి మనువు ఈ వివాహ వ్యవస్థను ఏర్పాటు చేశాటండి. వివాహం చేసుకుని జీవితాంతము దాంపత్యం కొనసాగించే విధంగా శాసించాట. ఏకపత్ని వ్రతము, పాతివ్రత్యము ఏర్పాటు చేశాడు. చక్కని మానసిక శారీరక ఆరోగ్యము కలవాడే స్త్రీని వివాహమాడుటకు అర్హుడని నిర్ణయించాడు. దుష్ప్రవర్తన, అనారోగ్యవంతమైన శరీరము, మనస్సు కలిగిన వానికి, మద్యపానము వంటి దుర్వ్యసనాలకు లోనైన వారికి పిల్లనియ్యవద్దని శాసించాడు. వరుణకు అర్హతలు నిర్ణయించాడు. బ్రహ్మచర్య వ్రత నియమముల ప్రకారము జీవించే వారికే పిల్లనియ్యండి. కన్నెచెర వదులుతుందనే పశుబుద్ధితో దారిన పోయేవానికి ఇయ్యకండి. ఏదో అమ్మాయి భారం వదిలిపోతుంది అనేటువంటి ఈ పశుబుద్ధితో ఎవరికో ఒకరికి పిల్లనీయకూడదయ్యా అంటున్నారండి. బ్రహ్మచర్య వ్రత నియమముల ప్రకారము జీవించే వాళ్ళకే పిల్లనియ్యండి.
అట్లా ఇస్తే, అంటే ఇవ్వకూడని వాడికి ఇస్తే ఏదో అమ్మాయి భారం వదిలిపోతుందని ఎవరికో దారిన పోయేవాడికి ఇచ్చామనుకోండి, అట్లా ఇస్తే మన అమ్మాయికి ఆమె భర్తకు నడుమ ఏర్పడే సమస్యలకు పరిష్కారము లేక మన ఇంటిపైనే ఆ సమస్య పడుతుంది. పిల్లను వదిలించుకోవాలనే దుర్బుద్ధితో ఆమెకు వివాహము చేసిన వారు తమ కర్మఫలమును అనుభవింపక తప్పదు. ఎట్లాగొట్లా ఏవో ఇరువురకు అతికింపులు చేద్దాము పర్వాలేదు అనుకొనరాదు. అక్షరాభ్యాసము ఉపనయనము కలిపి ఒకేసారి మంచి రోజులున్న రోజుల్లో సకాలములో శ్రద్ధతో సశాస్త్రీయముగా జరుపబడేవి. అక్షరాభ్యాసం ఉపనయనం కలిపి చేసేవాళ్ళటండి అప్పట్లో. ఇప్పుడు అవి మ్రొక్కుబడి అయినాయి. చిన్నప్పుడు ఎప్పటికప్పుడు చేయవలసిన సంస్కారాలన్నీ అప్పుడు చేయకుండా కలిపి ఉపనయనములో చేసే దశకు చేరుకున్నాము. ఒకప్పుడు మంచి రోజులున్న రోజుల్లో అక్షరాభ్యాసము ఉపనయనము ఒకేసారి జరిగేవి. ఇవి రెండు వేరు కాదు. గురువు చేత పిల్లవానికి అక్షరాభ్యాసము చేయించటము, ఆయన వెంట ఇతనిని పంపడము ఒకేసారి జరిగేవి. కానీ మ్లేచ్ఛత్వము వచ్చిన పిదప ఇవి రెండు వేరైనవి. బ్రహ్మవర్చస్కాముడైన పిల్లవానికి 5వ ఏటనే అక్షరాభ్యాసము ఉపనయనము చేస్తే చదువు, విద్య, బుద్ధి వికాసము సక్రమముగా సిద్ధిస్తాయి. ఉపనీతి లేక ఉపనయనము అనగా తీసుకొని వెళ్ళుట అని అర్థము. మనం అంటుంటాం ఉపనయనం ఉపనయనం, ఒడుగు ఒడుగు అంటుంటాం కదండి మనం. ఉపనయనం అంటే ఏంటి? దాని అర్థం ఏంటి? తీసుకొని వెళ్ళుట అని అర్థమటండి. గౌతమ బుద్ధుడు 5వ ఏటనే ఉపనయన సంస్కారము పొందినవాడు. సనాతన ధర్మములో పుట్టిన పరబ్రహ్మమయుడైన అవతారమూర్తి. ఇప్పటి ఒడుగులు వట్టి నాటకములైనవి. వివాహాత్పూర్వము తప్పనిసరిగా కాబట్టి అన్నట్లుగా ఉపనయనము చేస్తున్నారు. అంటే పెళ్లికి ముందు ఉపనయనం చేయాలి కాబట్టి తప్పదు కాబట్టి ఉపనయనం చేస్తున్నారండి. చేయకపోతే ఎవరూ కొట్టరు. అంత బలవంతముగా మొక్కుబడిగా చేయ పని లేదు. సంస్కారములతో పిల్లలను పెంచకపోతే వాళ్లే రాడికల్స్గా మారి తిరగబడి తల్లిదండ్రులను కొట్టవచ్చును.
ఇట్టివారు టీచర్లకే పాఠాలు చెప్తారు. సకాలములో ఉపనయనానంతరము పిల్లలను తమ ఇండ్లలో ఉంచకూడదు, గురుకులానికి పంపాలి. అచట విద్యార్థులు భిక్షాటనము చేయవలసి ఉంటుంది. దానితో కాంప్లెక్సెస్ తెగును. విద్యార్థులు భిక్షాటనం చేస్తే వాళ్ళకి ఉన్నటువంటి కాంప్లెక్సెస్ తెగిపోతాయండి. అంటే నేనేదో గొప్ప, నాకేదో అధికారం, మా వాళ్ళకు ఆస్తి ఉంది, మా నాన్న గొప్ప, మిగతా పిల్లలు వేరు, నేను వేరు, ఇలాంటి కాంప్లెక్సెస్ ఏవో ఉంటాయి కదండి, అవి తెగిపోతాయిట. అక్కడ వెళ్ళి గురువుగారి దగ్గర సేవ చేస్తే అవన్నీ తెగిపోతాయిటండి. మాకు ఇంత ఆస్తి ఉన్నది కాబట్టి మేము భిక్ష అడుక్కొనవలసిన పని లేదనే వారికి చదువే దక్కదు, విద్య సిద్ధించదు. అనగా ఇతరుల ఎడల ప్రవర్తింపవలసిన తీరు వీరికి అబ్బదు. ఉపనయనములో గాయత్రీ మంత్రోపదేశము జరుగుతుంది. మన మనస్సు ఇంద్రియాదులను ప్రచోదనము చేస్తూ మనలోకి వస్తున్న వెలుగును మనము ధ్యానము చేయుదము కాక. గాయత్రి మంత్రం యొక్క అర్థం చెప్తున్నారండి. మన మనస్సు ఇంద్రియాదులను ప్రచోదనము చేస్తూ మనలోకి వస్తున్న వెలుగును మనము ధ్యానము చేయుదము కాక. ఇది గాయత్రి మంత్రార్థము. ఇది ఏ మతానికి సంబంధించినది కాదు. గాయత్రి మంత్రము ఒక మతానికి సంబంధించింది కాదండి. ఇది ఏ మతానికి సంబంధించింది కాదు. నేను నమ్మిన దానిని నమ్మని వారు పాపులు. అంటే నేనేదైతే నమ్ముతున్నానో దాన్ని నమ్మనటువంటి వాళ్ళు పాపులు అనే సంకుచిత మతభావానికి ఇందులో చోటు లేదు. ఇది ఒక మతభావం అండి, దానికి ఇందులో చోటు లేదు అంటున్నారు. అలాగే తెలుగులో ఎవ్వనిచే జనియుంచు జగమెవ్వని లోపల నుండు ఎవ్వని యందుడిందు లీనమై అనేటువంటి పద్యం, అంటే పోతన గారు భాగవతంలో రచించినటువంటి పద్యం అండి. పోతన గారు వ్రాసిన పద్యంలో కూడా ఏ మతము లేదు. ఈ పద్యంలో కూడా ఒక మతం గురించి ఎక్కడా ఉండదండి. భలానా మతం అని ఉండదు, భలానా దేవుడని ఉండదు. ఇది హిందూ మతానికి సంబంధించినది కాదు. ఈ పద్యమును తెలుగు గాయత్రి అనవచ్చును. అమ్మో చూడండి ఈ పద్యం ఎంత గొప్ప. తెలుగు గాయత్రి అనవచ్చటండి ఈ పద్యాన్ని. ఎవ్వని చేజరియుంచు జగమెవ్వని లోపల నుండు లీనమై అని పోతనగారి భాగవతం గజేంద్ర మోక్షంలో వస్తుంది కదండి. ఆ పద్యాన్ని తెలుగు గాయత్రి అనవచ్చును అంటున్నారు. వేదాలు, రామాయణ భారత భాగవతాదులను మత గ్రంథాలుగా చిత్రించటము మనచే వాటిని చదువనీయకుండా చేసే ప్రయత్నాలలో భాగము.
ఇవి అందరికండి, ఒక మతానికి సంబంధించినవి కాదండి ఇవి. రామాయణం కానీ, భారతం కానీ, భాగవతం కానీ, వేదాలు కానీ అయితే మత గ్రంథాలుగా చిత్రించారు వీటిని. ఇవన్నీ హిందూ మతానికి సంబంధించినవి అని ఒక బ్రాండ్ వేసి చిత్రించారు. ఎందుకని? మనచే వాటిని చదువునీయకుండా చేసే ప్రయత్నాలలో భాగము. ఈ ప్రయత్నాలు రష్యన్లు, అమెరికన్ల కుట్రలు. ఈ గాయత్రి మంత్రము ఏ మతానికి చెందినది? ఈ గాయత్రి మంత్రము ఏ మతానికి చెందినదని అడిగి దీనికి మతముతో ముడిపెట్టుటను చేయని మంచితనము కావాలి. కనుక గాయత్రి మంత్రము ఏ మతానికి సంబంధించింది కాదయ్యా, మతంతో ముడిపెట్టద్దు. అట్లాంటి మతంతో ముడిపెట్టనటువంటి మంచితనము అదిగో అది కావాలి. ఈ మంత్రము హిందువులది అని చరిత్రకారులు వ్రాస్తే సిగ్గులేక చదువుతున్నాము. అన్ని మతాల వారు భగవంతుని ఆరాధన చేస్తుంటే అదే Dharmamu. నాస్తికుడు దేవుడు లేడని ఆయన్నే స్మరిస్తుంటారు, ఇంకొక గతి లేదు. దేవుడు లేడు, దేవుడు లేడు, దేవుడు లేడు అని చెప్పి మాటి మాటికి వాళ్ళు దేవుణ్ణే స్మరిస్తుంటారండి. వాళ్ళకి ఇంకో గతి లేదంటున్నారు. దేవుడున్నాడన్న వానికన్నా లేడన్న వాళ్ళు ఎక్కువగా ఆయన్ని స్మరిస్తుంటారు. మన మీద ప్రేమ కోపమున్న వ్యక్తులందు కూడా కోపమున్న వారినే ఎక్కువ స్మరిస్తుంటాము, అంతే కదండి. మనమే ఉదాహరణ తీసుకుందామండి. మన మీద ప్రేమ కొంతమందికి ఉంటుంది, మన మీద కోపం కొంతమంది ఉందనుకోండి, మనము ఆ కోపం ఉన్న వాళ్ళనే ఎక్కువగా స్మరిస్తుంటాం. మాస్టర్ చెప్తున్నారు అంటే ఇదంతా మాస్టర్ చెప్పిందేనండి, మాస్టర్ ప్రసంగమే ఇదంతా. బందరులో పంచెలు పెట్టి ప్రేమించిన వారు జ్ఞప్తి ఉండరు. నీ ప్రసంగము అవాస్తవికము అన్నవారే జ్ఞప్తికి వచ్చి ఇక మరలా బందరు రాను అనడము జరుగుతుంది. పంచెలు పెట్టి చక్కగా ప్రేమించారు, వాళ్ళు జ్ఞప్తికి ఉండరయ్యా, నీ ప్రసంగము అవాస్తవము అన్న వాళ్ళే జ్ఞప్తికి వస్తుంటారు. అది జ్ఞప్తికి వచ్చి కోపం వచ్చి ఇంకా మళ్ళీ బందరు రాను అనటం జరుగుతుంది అని చెప్తున్నారండి. 5,000 రూపాయలు ఇచ్చినవాడు బాగా జ్ఞాపకం ఉంటాడు. బందర్ స్టేషన్లో దిగిన వెంటనే ప్రేమించిన వారు గుర్తుకురారు. ముందుగా గుర్తుకు వచ్చేది అప్పిచ్చిన వాడే.
అప్పిచ్చిన వాడు ముందుకు గుర్తుకొస్తాడండి. అంటే ఇవన్నీ మనకు అప్లై అవుతాయండి. మన గురించి చెప్తూ ఉన్నారు మాస్టర్, జాగ్రత్త తీసుకోవాలని. తేలు కొండి కన్నా తుచ్చమైనది నరజన్మ. ఈ తుచ్చబుద్ధిని సర్దుకుంటే నరజన్మ అవుతుంది అని అంటూ ఉన్నారండి మాస్టారు. ఈరోజు ఇక్కడితో పూర్తి చేసుకుందాము. రేపు కూడా ఇదే అంశంలోని విశేషాలను చెప్పుకుందాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి. వాసుదేవ.